Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ విజయవాడలో ఫేమస్ అయిన పునుకులు. చాలా టేస్టీ రెసిపీ అండి. విజయవాడ వీధుల్లో బండ్ల మీద అమ్మే పునుకులకి అంత గిరాకీ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. దీన్ని వాళ్ళు చట్నీ అండ్ ఉల్లిపాయలతో సర్వ్ చేస్తారండి. ఆ రెసిపీని ఇంట్లో ఎలా చేయాలో ఈజీగా మీకు చూపించబోతున్నాను. దీనికోసం మీరు ఒక బౌల్ తీసుకొని దానిలో దోశ పిండిని ఒక కప్పు వరకు తీసుకోండి. దీన్ని ఎలా అంటే ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల వరకు బియ్యం వేసి ఆరు గంటలు నానబెట్టి మిక్సీలో మెత్తగా రుబ్బుకోవాలి. ఆ దోశ బ్యాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు అరకప్పు వరకు మైదాను కూడా తీసేసుకున్నాను. దీనికి తగ్గట్టు సాల్ట్ని అంటే ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక పావు స్పూన్ వరకు నేను బేకింగ్ సోడాని యాడ్ చేసుకున్నాను. బేకింగ్ సోడా ఇష్టం లేని వాళ్ళు దీనిలో పుల్లని పెరుగుని యాడ్ చేసుకుంటారండి. అలానే ఒక స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పునుగుల బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. చూడండి, పునుగుల పిండి మనం చేతి వేళ్ళతో ఎంత బాగా ఎక్కువసేపు కలిపితే మనకి పునుగులు అనేవి బయట క్రిస్పీగా లోపల మెత్తగా వస్తాయండి. ఇలా చేతితో ఒక ఐదు నుంచి పది నిమిషాలైనా మీరు పునుగుల బ్యాటర్ని కలుపుతూ ఉండాలా. ఇలా కలుపుకున్నాక దీన్ని కనీసం ఒక మూడు గంటల సేపు అయినా మనం పులవనివ్వాలండి. అంటే మనం సాయంకాలం పునుకులు వేసుకుంటున్నాము అంటే మధ్యాహ్నం ఒక పన్నెండు గంటలకి ఈ బ్యాటర్ని అనేది రెడీ చేసి పెట్టుకుంటే మనకి నాలుగు గంటలకంతా పిండి బాగా పులిసి బాగా టేస్ట్గా ఉంటుందండి పునుగులు. చూడండి, పునుగులు బ్యాటర్ అనేది ఇలా చేత్తో తీస్తే మనకి పునుగుల్లాగా పడాలా. అలా పునుగుల బ్యాటర్ని రెడీ చేసుకోవాలా. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత కళాయి పెట్టుకొని కళాయిలో నూనె పోసుకొని నూనె బాగా కాగనివ్వాలండి. నూనె బాగా కాగాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పునుకులు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక పునుగు పైకి వచ్చాక ఇంకో పునుగులను వేసేసుకొని మనం మొత్తం కళాయికి ఎన్ని సరిపోతున్నాయో అన్ని పునుగుల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అప్పుడు పునుగులు అనేవి బయట క్రిస్పీగా లోపల మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఒక వాయి పునుగులు వేయడం అయిపోతే వాటిని తీసేసి మనం రెండో వాయిని కూడా పునుగులను వేసేసుకోవాలండి. ఈ పునుగులను అయితే విజయవాడలో టమోటా చట్నీతో సర్వ్ చేస్తారు. కానీ ఈరోజు నేను కొబ్బరి చట్నీ అండ్ ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి ఈ పునుగులు. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చిందా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న